మన క్రిస్మస్ వేడుకలని ఇక్కడ నిర్వహించడానికి ముందుకు వచ్చిన మన ఎస్సీసెల్ అధ్యక్షుడు సోదరుడు అశోక్ గారికి, ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించి కార్యక్రమ నిర్వహణ నిలబెట్టుకున్నటువంటి సోదరుడు రాజు నాయక్ గారికి, సోదరుడు శ్రీప సతీష్ గారికి, కిషోర్ గారికి, రాజు గారికి, ఆనంద్ గారికి, మోహన్ గారికి, నాయుడు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మోజెస్ బృందం వారికి, పాస్టర్ మోజెస్ బృందం గారికి అందరికీ కూడా నా క్రిస్మస్ శుభాభివందనాలు. నిజం చెప్పాలంటే రెండు వేల సంవత్సరాల పూర్వం ఈ మతం ఏర్పడినప్పటికీ మన భారతదేశం ఒక సర్వసత్తాక ప్రజాస్వామిక రాజ్యాంగం. ఇక్కడ లౌకిక రాజ్యాంగం, అనేక మతాలు, అనేక మనస్తత్వాలు, అనేక అభిప్రాయాలు అన్నింటినీ కలగలుపుకొని ఒక గోదావరి సంగమంలాగా, ఒక గంగా సంగమంలాగా ప్రతి మతాన్ని కూడా తనలో కలుపుకొని ప్రతి వ్యక్తి నా సోదరుడు, ప్రతి వ్యక్తి ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు అతను ముందు వారి యొక్క సేవ చేసిన తర్వాతే భగవంతుడి సేవ అనేటువంటి నమ్మిన సిద్ధాంతంలో ఈ దేశం ఎప్పుడు ముందుంది. అన్నిటికన్నా మన ప్రియతమ నాయకుడు నందమూరి తారక రామారావు గారు ఎప్పుడు సమాజమే ఒక దేవాలయం అని చెప్పారు. ఆ దేవాలయంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వారంతా కూడా దేవుళ్ళే అని చెప్పిన తరుణంలో ఆ మాట అర్థం అన్ని మతాలు సమానం, ప్రతి ఒక్కరు కూడా ఏ మతం ఆచరించినప్పటికీ కూడా భగవత్ ఆరాధనలో వారు నమ్మిన సిద్ధాంతంలో మోక్ష ప్రాప్తి కోసం ముందుకు వెళ్తారు. మన పార్టీలో సిక్ సోదరులు ఉన్నారు, క్రైస్తవ సోదరులు ఉన్నారు, పార్సీ సోదరులు ఉన్నారు, అలాగే ముస్లిం సోదరులు ఉన్నారు, హిందూ సోదరులు ఉన్నారు. మనం ఎప్పుడు తరతమ భేదంలో లేము, అందరం ఒక వసుధైక కుటుంబంగా ముందుకు వెళ్తూ ఉన్నాం. ఒక మహనీయుడు మనకి జీసస్ క్రైస్ట్. ఆయన ఒక ప్రేమని, ఆ ప్రేమలో ఉన్నటువంటి పొరుగువాడిని ప్రేమించడమే కాదు, పరోపకారాన్ని కూడా నువ్వు ఆర్జించిన సొమ్ములో పేదలకు కొంత ఇవ్వాలని చెప్పి, దీన జనోద్ధరణ జరగాలని చెప్పి, అందరితో మంచిగా మధురంగా మాట్లాడాలని చెప్పి, సేవే లక్ష్యంగా ఉండాలని చెప్పి, ప్రతి ఒక్కరూ కలిసి మెలిసి ఉండాలని చెప్పి, ఇది ఆనంద్ చెప్పినట్టుగా చెట్టు తనకు తానుగా కాస్తుంది, పూస్తుంది, కాత కాస్తుంది, పళ్ళు మనకిస్తుంది, ఎన్ని రాళ్ళు కొట్టినా భరిస్తుంది. అదే జీసస్ క్రైస్ట్ యొక్క జీవితంలో మనం చూస్తాం. సిలువ ఎక్కించిన, ఆయనని సూదులతో గుచ్చిన, నేను ప్రజల కోసమే బతుకుతాను, నా పరిశుద్ధ ఆత్మతోనూ పరిశుద్ధ రక్తంతోనూ మరలా నేను పునర్జీవం పొందైన ఈ ప్రజలకు ఉంటాను, ఈ సమాజంలో దేవాలయంలో ఉన్న ప్రతి ఒక్కరూ నా బిడ్డలే అన్న ఆ సందేశాన్ని మనం ముఖ్యంగా తీసుకోవడం జరగాలి. ఇక కేవలం అదొకటే కాదు, నేను ఎప్పుడు కూడా బైబిల్లో ఉంటుంది, పాపం చేయని వాడు ఎవరంటూ ఒక వ్యభిచారి కథ కూడా చెప్తూ ఉంటారు.
అది నిజంగా ఆలోచించినప్పుడు కష్టాలున్నా, సుఖాలున్నా, పాపాలున్నా, ఏమున్నా ఒక్కసారైనా నువ్వు నమ్మిన భగవంతుడిని స్మరించుకోగలిగితే, ఆ సన్నిధిలో నువ్వు ఉండగలిగితే, ఆ దేవుని సన్నిధిని నీ సన్నిధిగా భావించుకొని నీ చుట్టూ ఉన్నటువంటి పొరుగు వారిని ప్రేమించగలిగినప్పుడు నిజమైన క్రైస్తవుడిగా ఉంటాడన్న సిద్ధాంతాన్ని గౌరవిస్తూ, అభిమానిస్తూ ఈ రోజున ఈ కార్యక్రమానికి రావడం నా అదృష్టంగా భావిస్తూ సర్వ మానవ సౌభ్రత్వాన్ని చాటడం మా ఎన్టీఆర్ ట్రస్ట్ ఉద్దేశం, మా తెలుగుదేశం పార్టీ లక్ష్యం. ఎప్పుడు క్రైస్తవులు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, ఎన్టీఆర్ని, లోకేష్ బాబుని మనసారా ఆశీర్వదించారు, వారిని కలుపుకున్నారు. దొంగ మాటలుగా చెప్పేవాళ్ళని వదిలివేసి నిజాయితీగా అన్ని వర్గాలని కలుపుకోగలిగినటువంటి ఈ తెలుగుదేశం పార్టీని నమ్మారు కనుక మా వెనక ఉండగలిగారు, మమ్మల్ని ఆంధ్రప్రదేశ్లో గెలిపించగలిగారు. కాబట్టి నాకు ఈ అవకాశం కల్పించిన మా అశోక్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. Merry Christmas.